మనం వంటకు ఉపయోగించే కూరగాయల్లో కొన్నిటిని వాటిపై ఉన్న తొక్కను తీసేసి వాడుతుంటాం. వాటిలో బంగాళదుంప ఒకటి. బంగాళదుంపలతో తయారు చేసే ఏ వంటకమైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఆలు ఫ్రై, ఆలు మసాలా కర్రీ, ఆలు టమాటా కర్రీ ఇలా రకరకాలుగా వండుకుంటాం. బంగాళదుంపను ఇష్టపడని వారు చాలా తక్కువగా ఉంటారు. దాదాపు అందరూ ఎంతో ఇష్టంగా తినే బంగాళదుంపలే కాదు, వాటి తొక్కల్లోనూ ఔషధ గుణాలున్నాయి. బంగాళదుంప తొక్కలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ బారిన పడకుండా సహాయపడతాయి. వీటిలో ఉండే పొటాషియం రక్తపోటును అదుపులో ఉంచుతుంది. బంగాళదుంప తొక్కలు శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరిచి గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. మరి బంగాళదుంపలను తొక్కలతో సహా తినలేం కదా. తొక్కలో ఉండే పోషకాలు కూడా పొందాలంటే వాటిని ఎలా పొందాలో తెలుసుకుందాం. బంగాళదుంపలను తొక్కతో సహా బాగా కడగాలి. బంగాళదుంపల నుంచి తొక్కను వేరు చేసి ముక్కలుగా తరగాలి. ఈ ముక్కలను ఒక గ్లాస్ నీటిలో వేసి 10 నిమిషాల పాటు బాగా మరిగించాలి. ఈ నీటిని వడకట్టి గోరువెచ్చగా అయిన తర్వాత తాగాలి. ఇందులో రుచి కోసం ఒక టీ స్పూన్ తేనెను కూడా కలుపుకోవచ్చు. ఇలా బంగాళదుంప తొక్కలతో చేసిన నీటిని తాగడం వల్ల అధిక బరువు కూడా తగ్గొచ్చు. వీటిలో ఉండే ఫైబర్ శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించడంలో ఉపయోగపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా సహాయపడతాయి. తొక్కలను పేస్ట్ చేసి గాయాలపై లేపనంగా రాస్తే అవి త్వరగా మానిపోతాయి. బంగాళదుంప తొక్కల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ నీటిని తాగితే రక్తహీనత సమస్య కూడా తగ్గుతుంది. బంగాళదుంప తొక్కల పేస్ట్ను ఒక గిన్నెలోకి తీసుకొని ఈ పేస్ట్లో ముల్తాని మట్టి లేదా గంధం కలిపి ముఖానికి ప్యాక్లా వేసుకుంటే మృతకణాలు తొలగిపోతాయి. మొటిమలు, మచ్చలు, ముడతలు తగ్గి ముఖం నిగారింపు పెరుగుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి.